నమస్తే సార్.
నమస్తే మా.
సార్, ఈ మధ్యకాలంలో 10 మందిని చూసామనుకోండి, అందులో 9 మందికి B12 deficiency అనేది చూస్తూ ఉన్నాం. సో that B12 deficiency వచ్చినప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకోవాలంటే మన లైఫ్ ప్యాటర్న్ చేంజ్ చేయాలా, లేదంటే మనం తీసుకున్న ఆహారపు విధానం అనేది మార్చుకోవాలి అంటారా?
మీరు అన్నట్లు ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం మందిలమ్మా రక్త పరీక్ష చేస్తే B12 లోపం వచ్చేస్తుంది.
అవును.
సో దాంతో చాలామంది హైరాణ పడిపోతుంటారమ్మా. సో ఈ B12 పూర్వకాలము లోపం ఉండేది కాదు, అంటే చాలా తక్కువ శాతంలో ఉండేది.
తక్కువ శాతం.
ఈ మధ్యకాలంలో మనం చేసేటువంటి ఆహారంలో చేసేటువంటి హెచ్చుతగ్గులు లేదా పొరపాట్లు, జీవన విధానంలో చేసేటువంటి తెలిసి తెలియక చేసేటువంటి పొరపాట్ల వల్ల ఈ B12 లోపము ఎక్కువ శాతం మందిలో కనిపిస్తుందమ్మా.
కనిపిస్తుందా?
అసలు ఈ B12 లోపం కలగడం వల్ల నరాల వ్యవస్థ దెబ్బతింటుంది. అందుకే B12కు అంత ప్రాధాన్యత ఉంది కాబట్టి దీన్ని న్యూరో విటమిన్ అని చెప్పి చెప్తుంటారు మా.
ఓకే.
అంటే న్యూరో విటమిన్, అన్ని విటమిన్స్ ఈ నరాలకు శక్తినిచ్చేందుకు పనిచేసినప్పటికీ ఇది మరింత సమర్థవంతంగా మరింత ఖచ్చితంగా పనిచేసేటువంటి ఔషధం కాబట్టి ఇదో న్యూరో విటమిన్ అని చెప్పి చెప్తుంటారమ్మా. సో మేధా శక్తికి కానీ, తెలివితేటలకు కానీ, అదేవిధంగా రక్తం బాగా తయారయ్యేందుకు కానీ, రక్తం ఉత్పత్తి అయ్యేందుకు కానీ, వీటన్నిటికి కూడా B12 చాలా చాలా అవసరం. మరి ఈ B12 తగ్గిపోయినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయంటమ్మా? సో ఎక్కువ శాతం మందిలో కలిగేటువంటి సర్వసాధారణ లక్షణాలు చెప్తాను చూడమ్మా. సో జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురవుతుంటాయి. కొంతమందికి మతిమరుపు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. చాలామందికి తెలియదు ఇది.
అంటే B12 వలన సార్?
B12 లోపం వల్ల మతిమరుపు వస్తుంటుంది.
ఓకే.
అదేవిధంగా తూగిపోతుంటారమ్మా. కొంతమంది నడుస్తుంటారు, టక్కున చక్రం తల తిరుగుతుంటుంది అనమాట.
అవును.
సో తల తిరిగేటువంటి సమస్య ఉంటుంది. మరికొంతమందికి ఏమంటే ఈ యొక్క వాసన, ముక్కు ద్వారా వాసన చూసే శక్తి కూడా కొంతమంది తగ్గుతుందమ్మా.
ఓకే.
కొంతమందికి రుచిని చేసేటువంటి శక్తి తగ్గిపోతుంటుంది. కొంతమందికి మింగడానికి ఇబ్బంది పడుతుంటారు. కొంతమందికి జీర్ణశక్తి సరిగ్గా ఉండదు. కొంతమందికి మోషన్స్ ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమందికి మోషన్ సరిగ్గా కాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అంటే మనిషి తత్వాన్ని బట్టి ఇలా జరుగుతూ ఉంటుంది.
అంతే మాకు కొంతమందికి మరి తలనొప్పి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
అదేవిధంగా కొంతమంది కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఉండడము, నీరసము, నిస్త్రాణ, బలహీనత, కాళ్ళు చేతులు మంటలు ఉండడము, ఇలాంటి అనేక రకాలైన లక్షణాలు ఈ B12లో కనిపిస్తుంటాం. విపరీతమైన నీరసం కూడా ఉంటుంది అన్నమాట ఇటువంటి వాళ్ళలో. సో ఈ B12 లోపానికి మరి ప్రధానమైన కారణాలు ఏంటంటే మా పోషకాహార లోపం, అదేవిధంగా కొన్ని అలవాట్లు. మీరు అడిగారు ఎటువంటి ఆహారం సార్ అని చెప్పేసి. సో కొన్ని అలవాట్లు, అదేవిధంగా కొన్ని రకాలైన ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు. సో పోషకాహార లోపం అంటే మనం తగినంత B12 ఉండే ఆహారం తీసుకోకపోవడము, అలాంటి ఆహారం తీసుకున్నప్పటికీ మన ప్రేవులు సక్రమంగా ఆరోగ్య స్థితిలో లేకపోవడం చేత తీసుకున్నటువంటి ఆహారంలో ఉన్నటువంటి B12 కూడా మన శరీరం సరిగ్గా గ్రహించలేకపోవడము. అదేవిధంగా ఆల్రెడీ మన ప్రేవుల్లో గుడ్ బ్యాక్టీరియా B12 produce చేస్తూ ఉంటుందమ్మా. పూర్వకాలం మన పెద్దలకు ఆరోగ్యవంతమైనటువంటి దేహంతో పాటు ఆరోగ్యవంతమైనటువంటి జీర్ణ వ్యవస్థ ఉండింది కాబట్టి వాళ్ళకి B12 లోపం ఉండేది కాదు. మనది ఎంత పొల్యూటెడ్ జీర్ణ వ్యవస్థ,
అవును.
జీర్ణ వ్యవస్థ అంతా రకరకాల ఫుడ్ మెటీరియల్ అంతా డస్ట్బిన్ లాగా డంప్ చేసేస్తున్నాం అమ్మా.
అవును.
దానివల్ల గుడ్ బ్యాక్టీరియా అంతా డ్యామేజ్ అయిపోయి, గుడ్ బ్యాక్టీరియా అంతా స్పాయిల్ అయిపోయి, ఆ గుడ్ బ్యాక్టీరియా వల్ల ఉత్పత్తి అయ్యేటువంటి B12 కూడా ఉత్పత్తి కాకుండా తయారైపోయింది. దానివల్లనే ఈ సమస్య వస్తుంది. సో ఈ పోషకాహార లోపం ఉన్నటువంటి వాళ్ళలో తీసుకున్నటువంటి ఆహారము మరి జీర్ణ వ్యవస్థలో ఆ B12 పీల్చుకునేటువంటి పరిస్థితి పీల్చుకోలేదమ్మా.
ఓకే.
B12 ఉత్పత్తి కాదు ఒకటి, తీసుకున్నటువంటి ఆహారంలో ఉన్నటువంటి B12 కూడా ఈ యొక్క జీర్ణ వ్యవస్థ సరిగా లేకపోవడం చేత పీల్చుకోకపోవడం చేత కూడా ఈ B12 లోపం వస్తుంటుంది.
ఓకే.
అదేవిధంగా ఆల్కహాల్ అమ్మా, విపరీతంగా లిక్కర్ సేవిస్తుంటారు.
అవును.
సో లిక్కర్ ఎక్కువగా సేవించేటువంటి వాళ్ళలో కూడా ఎక్కువ శాతం మందిలో B12 లోపం వస్తుంటుంది.
ఓకే.
దీనికి తోడు కొన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకునేటువంటి వాళ్ళలో కూడా ఈ B12 లోపం వస్తూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ వ్యాధి గురించి మనం ఆలోచన చేసినట్లయితే షుగర్ వ్యాధికి సంబంధించి మొట్టమొదటగా ఎక్కువ శాతం మంది వైద్యులు సూచించేటువంటి ప్రధానమైనటువంటి ఔషధం మెట్ఫార్మిన్.
ఓకే.
సో మెట్ఫార్మిన్ అనేటువంటి ఔషధాన్ని మరి కొన్నాళ్ల పాటు దీర్ఘకాలం పాటు వాడుకోవడం వల్ల ఎక్కువ శాతం మందిలో B12 లోపం వస్తుంటుంది. అందుకే డాక్టర్లు కూడా మరి కొన్నాళ్ల పాటు మెట్ఫార్మిన్ ఔషధాన్ని వాడిన తర్వాత వెంటనే B12 కూడా సప్లిమెంట్గా ఇస్తుంటారు అనమాట. సో ఈ మెట్ఫార్మిన్ యొక్క ఔషధం యొక్క సైడ్ ఎఫెక్ట్ వల్ల B12 లోపం వస్తుంటుందమ్మా.
అంటే డయాబెటిక్ వాళ్ళు ఇది యూస్ చేస్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ అమ్మా.
ఓకే.
సో వాళ్ళకి ఏంటంటే మెట్ఫార్మిన్ యొక్క సైడ్ ఎఫెక్ట్ వల్ల B12 లోపం వస్తుంది. ఆల్రెడీ ఈ యొక్క ప్రభావం చేత కాళ్ళు చేతులు తిమ్మిర్లు, మంటలు, పోట్లు, సలుపులు, రాత్రి అయ్యేసరికి నిద్రపోక చాలా అవస్థపడుతుంటారు మా.
తిమ్మిర్లు, మంటలు. అవును.
మంటల చేతులు కాళ్ళు పెట్టినట్లు, వేడి నీళ్ళలో చేతులు కాళ్ళు పెట్టినట్లు అంత మంట ఉండి చాలా అవస్థ పడుతుంటారమ్మా. సో అది దాన్నే డయాబెటిక్ న్యూరోపతి అని చెప్పేసి కూడా చెప్తుంటారమ్మా.
చెప్తూ ఉంటారు. అవును.
అది కాబట్టి ఈ యొక్క పద్ధతిలో ఈ యొక్క B12 లోపం ఈ యొక్క కారణాల వల్ల కలుగుతుంటుందమ్మా.
ఓకే. దీన్ని కరెక్ట్ చేసుకోవాలంటే ఎలా సార్? అంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి అంటారు?
ఓకేమ్మా. యాక్చువల్గా ఏంటంటమ్మా, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, మజ్జిగ, మాంసాహారము, కోడిగుడ్లు వీటిల్లో పుష్కలంగా B12 ఉంటుందమ్మా. సో ఈ మధ్యకాలంలో మన దురదృష్టవశాత్తు అంటే మంచి పాలు దొరకడం లేదు, మంచి పెరుగు దొరకడం లేదు, మంచి వెన్న దొరకడం లేదు, మంచి మీటు దొరకడం లేదు.
అవును. మంచి మీటు దొరకట్లేదు.
మొత్తం కల్తీమయము, రకరకాల కెమికల్స్ కలిపినటువంటి ఇది తయారైంది.
కల్తీ.
సో దీనివల్లనే ఈ సమస్య వస్తుందమ్మా. రెండవది ఏంటంటే మరి B12 బాగా పుష్కలంగా వీటిల్లో ఉందని చెప్పినప్పటికీ మరి ఇది వాడాలంటే కూడా ధైర్యంగా వైద్యులు వాడమని కూడా చెప్పేటువంటి పరిస్థితి లేదమ్మా.
అవును.
ఎందుకంటే ఈ పాలు, పెరుగు, వెన్న ఇవి తీసుకునేసరికి కొలెస్ట్రాల్, గుండె జబ్బులు, రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు, మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు,
ఒక నుంచి ఒకదానికి లింక్ అయి ఉంటున్నాయి అన్నీ.
ఊబకాయం ఇవన్నీ వస్తున్నాయి. పోనీ మాంసాహారం ఎక్కువ వాడమని చెప్పాలన్నా మాంసాహారం వల్ల కూడా మరి మాంసాహారంలో ప్రోటీన్ ఎక్కువ ఉంది కానీ అందులో కూడా విపరీతంగా ఫ్యాట్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
కాబట్టి మరి దానివల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి అతి ఫ్యాట్ కూడా మంచిది కాదని చెప్పేసి వైద్య ప్రపంచం అంతా నొక్కి వక్కాణిస్తుంది. కాబట్టి దానివల్ల కూడా ఈ గుండె జబ్బులు, పక్షవాతము, తర్వాత ఈ రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు, తర్వాత ఈ కొలెస్ట్రాల్కి సంబంధించినటువంటి సమస్యలు, ఇలాంటి అనేక రకాలైన సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మరి ధైర్యంగా ఎక్కువ శాతము ఎక్కువ ప్రమాణంలో ఈ యొక్క మాంసాహారం కూడా వాడమని మాత్రం డాక్టర్లు కూడా సలహా ఇవ్వలేకపోతున్నారమ్మా, because of all these reasons అనమాట.
ఇవ్వలేకపోతున్నారు. అవును.
మరి దీనికి ప్రత్యామ్నాయం ఏంటంటే ప్రకృతిలో దొరికేటువంటి సహజ సిద్ధమైనటువంటి పదార్థాల్లో కూడా ఎన్నో రకాలైన పదార్థాల్లో కూడా B12 ఉంది, కానీ ఆశించినటువంటి స్థాయిలో మనకు దొరకదు. కానీ కొన్ని కొన్ని ఆహార ఔషధాల్లో చేసినటువంటి ప్రయోగాల ఫలితాలు మనకు ఎలా వస్తున్నాయంటే మా అద్భుతంగా B12 ఉందమ్మా వాటిలో కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మామిడి జీడి పొడి.
హ్మ్. హ్మ్.
సో మామిడి పండును తినేసేసి ఆ టెంకెను మనం బయట పారేసేస్తుంటాము.
అవును.
ఆ టెంకె లోపల జీడి ఉంటుంది.
అవును.
ఆ జీడి పొడిలో, ఆ జీడిలో B12 విపరీతంగా ఉన్నట్లు పరిశోధనలు కూడా తెలియజేస్తున్నాయమ్మా.
హ్మ్.
సో మనకు ఆ మామిడి జీడి పొడి సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది. మనసుంటే మార్గం ఉంది.
హ్మ్.
సో సీజన్లో అయితే మనం సేకరించుకొని ఆ విధంగా తయారు చేసుకోవచ్చు.
హ్మ్.
మరి సీజన్ లేనప్పుడు వేసవి కాలంలో అయితే పర్లేదమ్మా. మరి వర్షాకాలము తర్వాత ఈ చలికాలము మనం మామిడి పండు దొరకవు కాబట్టి ఆల్రెడీ ఆ విధంగా తయారు చేసినటువంటి పౌడర్ మనకు మార్కెట్లో దొరుకుతుంది.
హ్మ్.
సో ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి, జెనైన్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఆ మామిడి జీడి పొడిని తెప్పించుకొని వాడుకోగలిగితే మరి ఎలాంటి ఆధునిక కృత్రిమ ఔషధాలు 100కి 90% మందిలో అవసరం లేకుండా కేవలము ఈ మామిడి జీడిని ఉపయోగించుకోవడం వల్ల B12ను భర్తీ చేసుకోవచ్చమ్మా.
హ్మ్. అంటే ఎట్లా సార్, వాటర్‌లో కలుపుకొని తాగాలి అంటారా?
రోజు హాఫ్ టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు వాటర్లో కలుపుకొని తీసుకోవచ్చు, మజ్జిగలో కలుపుకొని తీసుకోవచ్చు, లేకపోతే పాలలో కలుపుకొని తీసుకోవచ్చు, లేకపోతే మామిడి జీడి పొడి అదేవిధంగా బెల్లం రెండు కలిపేసేసి పౌడర్ లాగా తయారు చేసుకొని ఈ పౌడర్ నేను చెప్పినటువంటి పద్ధతిలో నీళ్ళలో కానీ మజ్జిగలో కానీ పాలలో కానీ లేకపోతే అలాగే నోట్లో వేసుకొని నీళ్ళు తాగడం కానీ ఏ పద్ధతిలో వాడుకోవచ్చమ్మా.
హ్మ్. వాడుకోవచ్చు.
దీనికి ఒక సిస్టమ్ అంటూ కూడా ఏం లేదు. సో ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి మామిడి జీడి పొడిని మరి షుగర్ లేనటువంటి వాళ్ళు, వెయిట్ లేనటువంటి వాళ్ళు, అదేవిధంగా రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు లేనటువంటి వాళ్ళు, కొలెస్ట్రాల్ సమస్యలు లేనటువంటి వాళ్ళు బెల్లం కూడా కలుపుకొని వాడుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
మరి బెల్లం వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కేవలం మామిడి జీడి పొడినే మరి నీళ్ళతో కానీ మజ్జిగతో కానీ పాలతో కానీ కొద్దిగా గొప్ప మరి పూర్తి షుగర్ కూడా మరీ ఎక్కువ లేకపోతే కొద్దిగా తేనెతో కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదమ్మా.
తీసుకుంటే. Okay sir. Thank you so much sir.
ఓకేమ్మా, ఓకేమ్మా.